ప్రతి నెల ఫస్ట్ తారీఖు పిల్లలందరూ 0 నుంచి 5 సంవత్సరాల పిల్లలందరినీ మొదలు కౌన్సిలింగ్ ఇస్తాం సార్. పోషకాహారం గురించి. పిల్లలకు బాలామృతం ఎట్లా రోజుకు 100 గ్రాములు తినిపించాలి, వారంలో 4 రోజులు గుడ్లు తినిపించాలి. అవి మళ్ళీ రోజు ఒక రోజుకి 3 ఇస్తాం. ప్రతిరోజు ప్రీ స్కూల్ పిల్లలకి విటమిన్స్ ఇస్తాం సార్. ఆట పాట కథల గురించి.
ఒక్కొక్క ఏఎన్ఎంకి ఇద్దరు ఇద్దరు ఆశ, 2.5 పాపులేషన్కి ఒక ఏఎన్ఎం, ఇద్దరు ఆశాలు ఉన్నారు. దాంతోపాటు డెత్ ఉన్నప్పుడు కూడా
ఈరోజు గ్రామ పంచాయతీ రెంజల్ కార్యాలయంలో అన్ని శాఖల సిబ్బందితో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇట్టి గ్రామ సభలో ముఖ్యంగా పారిశుద్ధ్యం, వీధి దీపాల, త్రాగునీటిపై మరియు ఆదాయ వ్యయాలు, నర్సరీలపై, మొక్కలు నాటడంపై అన్ని శాఖల సిబ్బందితో సమీక్షించడం జరిగింది. ముఖ్యంగా ఈ సీజనల్లో ఎటువంటి వ్యాధులు రాకుండా ఆరోగ్య సిబ్బందిని అప్రమత్తం చేస్తూ గ్రామంలో జ్వరాలకు సంబంధించి కానీ ఎటువంటి రోగాలు వస్తున్నాయి వాటన్నిటికీ ఒక సర్వే నిర్వహించవలసిందిగా ఒక ఏఎన్ఎం మరియు ఆశా వర్కర్లు సిబ్బంది అందరినీ ఆదేశించడం జరిగింది. అట్లే ఉపాధి హామీ పథకంలో కూడా వర్షాకాలం కాబట్టి మొక్కలు నాటే కార్యక్రమం కూడా తీసుకోవాలి అని చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఇక్కడ 4000 మొక్కల్ని నాటడానికి రెంజల్ గ్రామ పంచాయతీలో ఈ యొక్క టార్గెట్ నిర్వహించుకోవడం జరిగింది. అందులో మొత్తానికి 2000 మొక్కలు ఇదివరకే నాటడం జరిగింది. కార్యక్రమంలో సస్యశ్యామలుగా ఉండడానికి గ్రామాన్ని రెంజల్ కార్యక్రమంలో రెంజల్ గ్రామంలో చెట్లు నాటే కార్యక్రమం మరియు ప్రతి ఇంటికి కూడా 3 మొక్కలు, పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ ఇవ్వడానికి సన్నాహాలు చేయడం జరుగుతుంది. ఇంకోటి, సీజనల్ వ్యాధులు రాకుండా కూడా ప్రతి ఇండ్లలో వారి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఐకేపీ సిబ్బందిని అప్రమత్తం చేయడం జరిగింది. సో ప్రతి ఇంటి ఆవరణలో ఎటువంటి చెత్త చెదారం లేకుండా తడి చెత్త, పొడి చెత్త ట్రాక్టర్ వచ్చిన వెంటనే అందరూ కూడా చెత్తను ట్రాక్టర్ ద్వారా పంపించడానికి సన్నాహాలు చేయడం జరుగుతూ ఉంది. సో ఎవరు కూడా వాళ్ళ ఇంటి ముందర చెత్త వేయకుండా, నీటిని నిల్వ ఉంచుకోకుండా వారి ఇంటి వారే స్వయంగా వాళ్ళు వాళ్ళ పరిశుభ్రతను పాటించవలసిందిగా ఈ సందర్భంగా రెంజల్ గ్రామ ప్రజలందరినీ కోరుతూ, ఎటువంటి అంటువ్యాధులు రాకుండా వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడాల్సిందిగా సూచిస్తూ ఈ యొక్క గ్రామ పంచాయతీలో తీర్మానాలు చేయడం జరిగింది.